శ్రీమాత్రే నమః. ఈరోజు త్రిపురాంతకం క్షేత్రంలో జరుగుతున్నటువంటి సాధు సంతుల సమ్మేళనం విజయవంతమైంది. అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం విజయవంతమైందని భావిస్తున్నాము. అలాగే 6 సంవత్సరాల కిందట కర్నూలు శ్రీ లలితాపీఠంలో హిందూ ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళనం దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. అలా ప్రారంభించినటువంటి కర్నూలు లలితాపీఠంలో ప్రారంభమైనటువంటి హిందూ ధార్మిక సంస్థల సమ్మేళనం ఈరోజు భారతదేశంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో 60,000 ప్రాంతాలలో ఈ యొక్క హిందూ సమ్మేళనాలు జరగటం కర్నూలు లలితా అమ్మవారి అనుగ్రహమని భావిస్తున్నాం. అలాగే అక్కడ ప్రారంభించినటువంటి హిందూ ధార్మిక సంస్థల సమ్మేళనం త్రిపురాంతకం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ప్రాంతం వరకు వ్యాపించి ఈ హిందూసనాతన ధర్మబోర్డు వైపుగా వెళ్ళాలని, ఆ బోర్డు ఏర్పాటు ద్వారా సాధు సంతులకు, పీఠాధిపతులకు, అలాగే హిందూ బంధువులందరికీ మేలు కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की భారత్ మాతా की జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై. జై. జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.